సాయిరెడ్డి సార్ సహాయం చేస్తున్నారు పెద్ద ఆయన మంచిదే తప్పే ఉంది దాంట్లో ఆడపిల్లలు ఉన్నారు ఇద్దరు ఆడపిల్లలు పిలిచారు వచ్చాను పంతొమ్మిది దిగాను ఇరవయో తారీఖు శాంతి నేను విశాఖపట్నంలో నాలుగు ఫ్లైట్లు మారొచ్చాను సార్ ప్లీజ్ రిమెంబర్ నాలుగు ఫ్లైట్లు మారొచ్చాను నాలుగు ఫ్లైట్లు మారి డైరెక్ట్గా వైజాగ్లో అప్పటికి శాంతి వైజాగ్లో ఉంది అప్పటికి శాంతి వైజాగ్లో ఉంది ఈ డేట్కి నాలుగు ఫ్లైట్లు మారి వస్తే పంతొమ్మిది సెప్టెంబర్ దిగితే ఇరవయో తారీఖు నేను శాంతి వెళ్ళి ఇట్లా విజయసా రెడ్డి గారు చెప్పారు అంటే పెద్దలు మనకి ఏదో గైడెన్స్ ఇచ్చారు బిల్డర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక కోటి రూపాయలు బ్యాగ్ ఇస్తారు మనం తెచ్చుకుందాము అని అంటే ఆ విల్లా టూ ఆఫ్ క్రోర్స్ కదా ఒక వన్ క్రోరు వైట్ ఒక వన్ అండ్ ఆఫ్ క్రోరు వన్ పాయింట్ సిక్స్ బ్లాక్ సో మీకు కావాలంటే వన్ క్రోరు ప్యాకెట్ కూడా చూపిస్తాను ఆ డేట్ కూడా చూపిస్తాను నేను నా ఆబ్జెక్టివ్ నా ఆబ్జెక్టివ్ ఆ సెప్టెంబర్ ట్వంటీలో ఆ నేను మోసిన కోటి రూపాయల బ్యాగ్ ఫోటో ఉంది విత్ డేట్ ఉంది విత్ విత్ డేట్ చూపించమంటే చూపిస్తాను నేను చూడొచ్చా కంఫర్టబుల్ So, this 1 crore packet, is 1 crore bag with wheels, 2 the bag. Is. Let, me, let me open the date. Date, date, date. please, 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 This date, cash date, September 20, 2022. September 20, కెన్ మై మై పాస్పోర్ట్ డేట్ ఇమ్గ్రేషన్ డేట్ ఓకే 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 సార్ ఓకే సో ఐ డోంట్ ఐ వాట్ యుర్ ఆల్ బీజీ పీపుల్ సో ఇది జరిగింది సార్ సో ఇది జరిగింది కోర్టు ఇద్దరు తీసుకొచ్చాం అది బ్లాక్ మరి ఏమో నాకు ఐదో నేను ఏది ఐ నాట సచ్ పర్సన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే ఉన్నాను ఎందుకు మనకి ఇంత పెద్ద పెద్ద రిస్కులు బతికేదో నీతికి బతుకుతాం ఉప్పు ఉంటే ఊపిరి అమ్ముకొని ఉప్పు అని నమ్ముకొని బతుకొచ్చు సో మొత్తానికి అయితే కోటి రూపాయలు తీసుకొచ్చాము ఆ నెక్స్ట్ డే మార్నింగ్ ట్వంటీ ఫస్ట్ మార్నింగ్ వైజాగ్ నుంచి నాకు హైదరాబాద్కి శాంతి టికెట్ ఫ్లైట్ బుక్ చేసింది అక్కడ దిగు శంషాబాద్లో విజయసాయి రెడ్డి గారిది సార్ది శంషాబాద్ ఫామ్ హౌస్ ఉంది అక్కడ ఇంటికి వెళ్తుంది వెళ్ళాను మధ్యాహ్నం ఫ్లైట్ దిగాను మార్నింగ్ దిగాను పదకొండు గంటలకు వెళ్ళాను అక్కడ మేడం గారు సునంద మేడం గారు ఉన్నారు ఆమె ఒక బ్యాగ్ అక్కడ పెట్టారు బ్యాగ్ అక్కడ పెట్టానమ్మా చూసుకో ఒకసారి ఓపెన్ చేసి చూసుకున్నాను అది అరవై లక్షలు అని నాకు శాంతి చెప్పింది చూసుకున్నాను అంటే కౌంట్ చేయలేను కదా అరవై లక్షలు ఐ కెనాట్ క్లోజ్ చేసుకున్నాను రిటర్న్ ఐ వెంట్ బై కార్ రోడ్ ఫ్లైట్ కాకుండా రోడ్డు బై రోడ్ వెళ్ళాను కార్ ద్వారా అరవై లక్షలు అంటే నేను వెళ్ళేసరికి శాంతి సార్కో మరి మేడం గారికో చెప్పి అమౌంట్ రెడీ చేసింది పెద్ద ఆవిడ నేను అపదం చెప్పదలుచుకుంటున్నది ఐ స్వేర్ అన్ మై కిడ్స్ నాకు పుట్టినటువంటి పిల్లలు నేను దేవే నేను నమ్మే దైవం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను మేడం సునంద గారు ఇవ్వలేదు అని ఒకసారి చెప్పమని చెప్పండి ఆమెకు శాంతి అంత కూతురుంది మనవడు మనవరాలు ఉన్నారు నేను చెప్తుంది పచ్చి నిజం నేనేమంటున్నానంటే అంటే మామూలు చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ మామూలు లేదు సో ముందు రోజు వన్ క్రోరు తర్వాత సిక్స్టీ ల్యాక్స్ మేడం ఇచ్చారు తీసుకొని వచ్చాను తీసుకుని కార్లో పెట్టుకుని బైరోడ్ హైదరాబాద్ వచ్చారు వైజాగ్ వెళ్ను బైరోడ్ సో అక్కడ నా పని ఏంటంటే జస్ట్ పోస్ట్ మ్యాన్ పని తీయడం ఇచ్చాడు ఐ నెవర్ క్వశ్చన్ మై వైఫ్ బికాజ్ ఐ ట్రస్ట్ సార్ విషయం ఏంటంటే తను నమ్ముతాను సో తెచ్చింది ఇచ్చాను ఎవరు ఇచ్చారు ఎందుకు ఇచ్చారంటే తను చెప్పింది ఏంటంటే మనం కొన్ని విషయాల్లో సాయం చేసాం సార్కి మనకు అడ్జస్ట్ చేశారు ప్రేమ సమాజం ల్యాండ్స్ విషయంలో దేంట్లో సో వన్ ఈ వన్ క్రోరు సిక్స్టీ ల్యాక్స్ ఇది బ్లాక్ మిగతా వన్ క్రోరు తను ఏదో అడ్జస్ట్ చేసుకుంది అది కూడా ఐ విల్ షో ద డాక్యుమెంట్స్ లెటర్ ఆ విల్లా చూపించిన డాక్యుమెంట్స్ అది కూడా చూపిస్తాను మీకు సో టూ అండ్ హాఫ్ క్రోర్స్ ఏదో సార్ అడ్జస్ట్ చేశారు యాక్చువల్లీ అది ఫోర్ క్రోర్స్ ఏదో అన్నది తను సో ఐ డోంట్ హావ్ మచ్ ఇంట్రెస్ట్ సో నేను విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తున్నప్పుడు విజయవాడ విజయవాడ వెళ్ళాలి విజయవాడ ఆ టైంలో ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఆ టైంలో విల్లా కూడా చూపించారు నాకు విల్లా కూడా చూపించారు తనతో పాటు తిరిగే నేను ఏదో రామ్ ఏదో అంటుంది కదా తన సబార్డినేట్ రామ్ సబ్ తన సబార్డినేట్ రామ్ ఆ విల్లా కూడా చూపించారు నాకు సో ఆ విల్లా కూడా చూశాను చూసి అటునుంచి అంటే వైజాగ్ వెళ్ను బైకా కార్